మనం ఈరోజు క్లాస్లో అంతకుముందు పార్ట్లో చెప్పుకున్న helping verbs కి అడిషనల్ గా తర్వాత కొన్ని helping verbs గురించి మనం ఈ రోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా మనము అంతకుముందు చెప్పిన వీడియోలో మనం కొన్ని helping verbs గురించి చెప్పింది కదా, అవి ఒకసారి రిపీట్ చేద్దాం. రిపీట్ చేయడం వల్ల మీకు కూడా మరి ఒకసారి అవగాహన చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా కొంత దాన్ని రిమెంబర్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. అదేవిధంగా ప్రాక్టీస్ అయినట్టు కూడా ఉంటుంది. ఒకసారి అవి నిన్న జరిగిన క్లాస్ బట్టి కొంచెం ఫాస్ట్ గా రీక్యాప్ చేసుకుని మిగిలిన helping verbs గురించి ఈ రోజు క్లాస్ లో పూర్తిగా తెలుసుకుందాం. ఈ helping verbs అనేవి మనకు ఏ విధంగా ఉపయోగపడతాయి అనేవి మనం చెప్పుకుందాం. ఒకసారి మళ్ళీ రీక్యాప్ చేస్తున్నా చూడండి. ఈ helping verbs అనేటి ఒక వర్బ్ని, అంటే ఒక పని, మనం చేసే ఈ పనిని ఎన్ని రకాలుగా మాడిఫై చేసి మనకు తెలియజేస్తుంది అనేది చెప్పడమే ఈ హెల్పింగ్ వర్బ్ యొక్క మెయిన్ ఉద్దేశం. అంటే మనం ఏం చెప్పుకున్నాం, ఒక ఎగ్జాంపుల్ మనం తినడం తీసుకొని చెప్పినాం కదా, అంటే ఇప్పుడు తింటున్నాను, గతంలో తిన్నాను, భవిష్యత్తులో తింటాను, ఇప్పుడు తింటూ ఉన్నాను, తింటే తినవచ్చు, నేను తినగలను, గతంలో నేను తినగలిగాను, ఇట్లా అంటే ఆ తినడం అనే ఒకే ఒక పనిని అనేక రకాలుగా మార్చి చెప్పడం. అట్లా చెప్పేటి ఏంటి అంటే helping verbs. అంటే ఒక పనిని అనేక రకాలుగా మార్చుతూ అనేక రకాల కాలానుగుణంగా దాన్ని మాడిఫికేషన్ చేస్తూ మనకు తెలియజేసేటే helping verbs. మనకు ఒక క్రియ తెలిస్తే ఆ హెల్పింగ్ వర్బ్ ఏ విధంగా వాడితే అది ఆ కాలానుగుణంగా మారుతుంది అనేది మనకు తెలియజేస్తే హెల్పింగ్ వర్బ్ అని మనం తెలియజేసుకున్నాం. మరి నిన్న చెప్పిన కొన్ని helping verbs తో పాటు అడిషనల్ గా ఈరోజు కొన్ని నేర్చుకున్నాం. మనం నిన్న చెప్పింది ఏంటి, కెన్ కాంచి మొదలుపెట్టిన కొన్ని చెప్పుకున్నాం. మరొకసారి చెప్తున్నా, కెన్ అంటే చేయగలను. ఇక్కడ మనం I can eat అని నిన్న చెప్పుకున్నాం. మనం ఇంకొక వర్బ్ వాడదాం ఈరోజు. I can drink అంటే నేను తాగగలను. I can drink నేను తాగగలను. We can drink మేము తాగగలం. ఇక్కడ కెన్ అనేది హెల్పింగ్ వర్బ్. ఈ తాగడము తినడం అని మనం చెప్పిన పనికి ఈ కెన్ అనేది ఏం చేస్తుంది, ఆ పని ఏ విధంగా జరుగుతుంది అని మనకు తెలియజేస్తుంది. ఇక్కడ కెన్ అంటే చేయగలను, అంటే తాగగలను, తినగలను, మనం చేసే ఆ పనిని ఏ విధంగా చేయగలం అనేది చెప్తుంది కెన్. ఇది హెల్పింగ్ వర్బ్ అంటే. నెక్స్ట్ ఇంకోటి ఏం చెప్పుకున్నాం మనం, could. Could అంటే ఏంది, గతంలో జరిగిన విషయం మన యొక్క ఎబిలిటీ తెలియజేసేదే కుడ్ అనేది. కెన్ అంటే ఇప్పుడు జరిగే ఎబిలిటీ, could అంటే గతంలో మన యొక్క సామర్థ్యం గురించి తెలియజేసేది. I could eat అంటే నేను తినగలిగాను, గతంలో నేను తినగలిగాను. అంటే ఈ తినడాన్నే కుడ్ అని పెట్టడం వల్ల, దానికి ముందు హెల్పింగ్ వర్బ్ రావటం వల్ల ఆ తినడం అనేది తినగలిగాను అని గతం గురించి తెలియజేస్తుంది. అది కూడా గతంలో జరిగే సామర్థ్యాన్ని గురించి తెలియజేస్తుంది కుడ్ అనేది. I could eat అంటే నేను తినగలిగాను అని. నెక్స్ట్ చూడండి, షెల్. మనకు తెలుసు షెల్ will అనేటి ఫ్యూచర్ గురించి తెలియజేస్తాయి. ఆ తినడం అనేది ఫ్యూచర్ లో తెలియజేస్తుంది. I will eat అంటే నేను తింటాను. I will drink నేను తాగుతాను. I will fight నేను ఫైట్ చేస్తాను. She will fight ఆమె ఫైట్ చేస్తుంది. They will fight వాళ్ళు ఫైట్ చేస్తారు. ఇప్పుడు భవిష్యత్తులో చేస్తారు. అదే ఆ పని అనేది భవిష్యత్తులో చేస్తారు అని చెప్పేదే ఈ హెల్పింగ్ వర్బ్ will అనేది. విల్ కానీ షెల్ కానీ. నెక్స్ట్ చూద్దాం should. Next helping verb అనేది should. Should అంటే ఏంది, చెయ్యాలి. అంటే నువ్వు చెయ్యాలి, నీకు బలమైన ఒక కారణం వల్ల అది నేను చెయ్యాలి అని చెప్పడం కోసం ఉపయోగించేదే should. ఇప్పుడు I should eat అంటే నేను తినాలి.
అంటే దాన్ని తినడం వల్ల ఏదో నీకు ఉపయోగం ఉంటుంది, దానికోసమే నువ్వు తినాలి అనే ఉద్దేశం ఇక్కడ వస్తుంది. I should eat అంటే నేను తినాలి అని చెప్పడం. ఈ విధంగా I should drink, నేను తాగాలి, ఖచ్చితంగా తాగాలి అనే ఉద్దేశం ఇక్కడ. అంటే ఆ తాగడం వల్ల నా హెల్త్ బాగుంటుంది, అది తినడం వల్ల నా హెల్త్ బాగుంటుంది అనే ఒక బ్యాక్గ్రౌండ్ లో ఒక బలమైన కారణం ఉంటుంది. ఆ కారణంగా చెప్పేటట్టు చెప్పేదే should. I should eat, నేను తినాలి. I should walk, నేను వాక్ చేయాలి. ఈ విధంగా చెప్పేదే షుడ్. అంటే ఆ పనినే షుడ్ అనేది కొద్దిగా మోడిఫికేషన్ చేసి చెప్తుంది. అంటే ఏ విధంగా ప్రెజర్ చేసి దాన్ని మనం ఆ విధంగా చేసి తీరాలి అనే ఉద్దేశంలో చెప్తుంది ఈ షుడ్ అనేది. నెక్స్ట్ చూడండి వుడ్. ఈ వుడ్ అంటే ఒకప్పుడు చేసే పని. వుడ్ అంటే ఒకప్పుడు చేసే పని. I would eat అంటే నేను తినేవాడిని. I would run, నేను అప్పుడు రన్ చేసేవాడిని. ఆ రన్ అనేది తినడం కానీ రన్ అనేది ఏదైనా క్రియ అనేది గతంలో చేసేవాడిని అని చెప్పేది వుడ్. I would walk, నేను అప్పుడు నడుస్తూ ఉండేవాడిని. I would play cricket, నేను అప్పుడు క్రికెట్ ఆడుతూ ఉండేవాడిని. She would cook food అంటే ఆమె అప్పుడు ఫుడ్ చేస్తూ ఉండేది. ఇప్పుడు అంటే చేస్తుందో చేయలేదు, అప్పుడైతే ఆమె చేస్తూ ఉండేది. They would go to Hyderabad అంటే వాళ్ళు అప్పుడు హైదరాబాద్ పోతూ ఉండేవారు అప్పుడు గతంలో. ఈ విధంగా వుడ్ అనేది గతంలో జరిగిన పనుల గురించి అప్పుడు జరుగుతూ ఉండేవి అని చెప్పేదే వుడ్. అంటే ఒకప్పుడు జరిగే విషయం గురించి తెలియజేసేదే వుడ్. I would eat అంటే నేను అప్పుడు తినేవాడిని అని చెప్పేది I would. Would అనేది ఏంది? ఒకప్పుడు జరిగే విషయాల గురించి తెలియజేస్తుంది. అంటే అప్పుడు చేస్తూ ఉన్నారు, ఇప్పుడు కాదు. I would eat, నేను తినేవాడిని గతంలో అని. నెక్స్ట్ మనం చూద్దాం ఇంకొక హెల్పింగ్ వర్బ్ వచ్చేసి మే. మే అంటే ఏంది? I may eat, I may drink, I may walk అంటే నేను తాగవచ్చు, నేను తినవచ్చు, నేను పరిగెత్తవచ్చు, ఇట్లా చెప్పడం. అంటే ఆ ఛాన్సెస్ అనేది 50-50. మే వాడినామంటేనే ఛాన్సెస్ 50-50. నేను పరిగెత్తడం, తినడం, ఈ చేసే పనులు అనేటి 50-50 ఛాన్సెస్ మాత్రమే ఉన్నాయని చెప్పే ఉద్దేశంలో మే వాడతాం. I may eat అంటే నేను తినవచ్చు, 50% తినవచ్చు, 50% తినకపోవచ్చు. అంటే ఛాన్సెస్ లేవు, నేను తింటా అని చెప్తాను కానీ అది 50% ఛాన్సెస్ ఉంది తినే ఛాన్సెస్, నేను తింటే తినవచ్చు అని. అదే మైట్ అనుకోండి, మే లాంటిదే మైట్ కూడా, కాకపోతే మైట్ అనేది మన ఛాన్సెస్ అనేది తగ్గిస్తుంది ఇంకా. I might eat అంటే నేను తింటే తినవచ్చు అంటే 50% కూడా లేదు, ఇంకా తగ్గిపోయింది, 20% తగ్గిపోయింది. I may run, నేను పరిగెత్తితే పరిగెత్తవచ్చు అంటే 20%, 50% కూడా గ్యారంటీ లేదు. ఆ పని చేస్తామని చెప్పడానికి 50% కూడా గ్యారంటీ లేనప్పుడు మైట్ అనేది వాడాలి. I might go to Hyderabad అంటే నేను పోతే పోవచ్చు హైదరాబాద్కి అని, అది కూడా గ్యారంటీ 50% కూడా లేదు, ఇంకా తక్కువ ఉందని. I might drink Coke అంటే నేను కోకును తాగితే తాగవచ్చు, అది కూడా 50% కూడా ఛాన్సెస్ లేదు, ఇంకా తక్కువ ఉందని చెప్పడానికి ఈ మైట్ అనే హెల్పింగ్ వర్బ్ను మనం వాడతాం. నెక్స్ట్ చూడండి మస్ట్. మస్ట్ అంటే ఏంది? తప్పకుండా చేయాలి అనే ఉద్దేశంలో చెప్పేదే ఈ మస్ట్. మస్ట్ మనకు తప్పకుండా చేయాలి అని చెప్పడానికి ఈ మస్ట్ అనేది మనం ఉపయోగిస్తాం.
మరి దీనికి ఎగ్జాంపుల్ ఏంటి? I must eat అని అనుకోండి, అంటే నేను ఖచ్చితంగా తినాలి. I must eat అంటే నేను తప్పకుండా తినాలి. మస్ట్ అంటేనే తప్పకుండా. I must drink, నేను ఖచ్చితంగా తాగాలి, నేను తప్పకుండా తాగాలి. I must go, నేను ఖచ్చితంగా వెళ్ళాలి. He must go, అతను ఖచ్చితంగా వెళ్ళాలి. She must cook food, ఆమె ఖచ్చితంగా ఫుడ్ చేయాలి. అంటే ఆ చేసే పనినే మస్ట్ అనేది ఏం తెలియజేస్తుంది? హెల్పింగ్ వర్బ్ ఖచ్చితంగా చేయాలి ఆ పని అని చెప్పడానికే ఈ మస్ట్ అనే హెల్పింగ్ వర్బ్ అనేది మనకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్ చూడండి, ఇంకొక హెల్పింగ్ వర్బ్ వచ్చేసి have to. మనకి have to అనేది మనకు అంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం. ఒక స్పెషల్గా ఒక వీడియో చేసినాం ఈ have to గురించి, హ్యాడ్ టు గురించి. చాలా ఎక్కువగా ఇన్ఫర్మేషన్ have to గురించి ఉంటుంది. కాకపోతే మనం ఈ వీడియోలో helping verbs గురించి చెప్తున్నాం కాబట్టి హ్యావ్ అనేది చెప్పుకుంటున్నాం. Have to అని అంటే ఏంది? చేయాల్సి వచ్చింది, చేయాల్సి వస్తుంది. Have to అంటే ప్రెసెంట్ లో ఆ పని నేను చేయాల్సి వస్తుంది. అంటే నీకు ఇష్టం ఉందో లేదో తెలియదు, కానీ నువ్వు ఆ పని అయితే చేయాల్సి వస్తుంది. ఏదో బ్యాక్గ్రౌండ్ వల్ల, దాని బలమైన కారణం వల్ల నువ్వు ఆ పని చేయాల్సి వస్తుంది. నీకు ఇష్టం లేకుండా ఆ పని చేయాల్సి వస్తుంది అని చెప్పడంలోనే have to అనేది ఉపయోగం. ఇప్పుడు చూడండి ఒక example, I have to eat అని నేను తినాల్సి ఉంది అంటే నీకు తినడం ఇష్టం లేకున్నా తినాల్సి ఉంది. I have to drink milk, నేను మిల్క్ తాగాల్సి ఉంది. లేకుంటే మీ ఇంట్లో వాళ్ళు అరసడమో, అంటే కొందరు ఏం చేస్తారు, పిల్లలు తాగడానికి ఇష్టం ఉండదు కానీ వాళ్ళు తాగాల్సి వస్తుంది. అప్పుడు చెప్తారు I have to eat drink milk, నేను తాగాల్సి ఉంది మిల్క్ అని. అంటే వాళ్ళకి ఇష్టం లేకున్నా వాళ్ళ ఇంట్లో పేరెంట్స్ బలవంతం వల్లనో దేని వల్లనో వాళ్ళు తాగాల్సి వస్తుంది అనే కాన్సెప్ట్ లో వాళ్ళకు ఉద్దేశం చెప్పడానికి have to వాడతాం. I have to drink milk, I have to eat, నేను తినాల్సి ఉంది, నేను తాగాల్సి ఉంది, అంటే భవిష్యత్తులో చేయాల్సిన పని ఉంది ఇంకా అది అని చెప్పడానికే మనం have to ఉపయోగిస్తాం. అంటే దానికి మనకు బలమైన కారణం చేత ఆ పని చేయాల్సి వస్తుంది అనే ఉద్దేశంలో have to ఉంది. I have to go అంటే నేను వెళ్ళాల్సి ఉంది ఇప్పుడు, అంటే ఏదో కారణం ఉంది, ఆ కారణం కోసం దానివల్ల నువ్వు వెళ్ళాల్సి ఉంది అని చెప్పడం ఉద్దేశంలోనే have to ఉంటుంది. నెక్స్ట్ చూడండి హ్యాడ్ టు. Have to అనేది ప్రెసెంట్ లో నువ్వు ఒక చేయాల్సిన పని ఉంది ఏదో కారణం చేత అని చెప్పినాం కదా. అదే విధంగా హ్యాడ్ టు అంటే గతంలో నువ్వు చేయాల్సి వచ్చింది, ఆ పని గతంలో చేయాల్సి వచ్చింది అని చెప్పే ఉద్దేశంలోనే had to అంటాం. I had to eat అంటే నేను అప్పుడు తినాల్సి వచ్చింది, గతంలో నేను తినాల్సి వచ్చింది, ఏదో ఒక కారణం చేత నేను అప్పుడు తినాల్సి వచ్చింది. అదే have to అయితే ఇప్పుడు తినాల్సి వచ్చింది అని. హ్యాడ్ టు అంటే గతంలో తినాల్సి వచ్చింది. అదే will have to, shall have to అని వచ్చింది అనుకోండి, అప్పుడు ఏంది, భవిష్యత్తులో తినాల్సి వస్తుంది అని చెప్పే ఉద్దేశం. ఇక్కడ చూడండి shall have to, will have అంటే భవిష్యత్తులో ఆ పని చేయాల్సి వస్తుంది అని చెప్పే ఉద్దేశంలోనే సెల్ have to కానీ will have to కానీ వాడతాం. ఎగ్జాంపుల్ చూసినట్లయితే I will have to eat, నేను తినాల్సి వస్తుంది, రేపు నేను తినాల్సి వస్తుంది అనుకోండి. I will have to eat banana tomorrow, నేను రేపు బనానా తినాల్సి వస్తుంది. I will have to go to Hyderabad tomorrow, నేను రేపు హైదరాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది అనే ఉద్దేశంలోనే మనం will have to వాడతాం. అంటే have టునే మనం ఇప్పుడు ప్రెసెంట్ లో, పాస్ట్ లో, ఫ్యూచర్ లో మూడు కాలాలలో చెప్పుకున్నాం. అంటే ఈ మూడు రకాలు కూడా ఈ హెల్పింగ్ వర్బ్ గా ఈ have to అనేది మనకు ఉపయోగపడుతుంది. Next need to. Need అంటే ఏంది? అవసరం. అంటే ఆ పని చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పడానికి ఈ నీడ్ టు వాడు. I need to eat, I need to eat అంటే నేను తినాల్సిన అవసరం ఉంది. నీడ్ అంటే అవసరం. I need to eat, నేను తినాల్సిన అవసరం ఉంది. I need to go, నేను వెళ్ళాల్సిన అవసరం ఉంది. She need to go, ఆమె వెళ్ళాల్సిన అవసరం ఉంది. She need to cook food, ఆమె వంట చేయాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. She need to drink water, ఆమె నీళ్లు తాగాల్సిన అవసరం ఉంది. She need to wash, ఆమె ఇప్పుడు వాష్ చేయాల్సిన అవసరం ఉంది. ఇట్లా ఆ సబ్జెక్టులు అనేక రకాలుగా మారుస్తూ కూడా మనము ఈ helping verbs ని వాడి అనేక రకాలుగా మనం spoken english లో మాట్లాడవచ్చు. మెయిన్ మనం చెప్పుకున్నట్టు ఈ helping verbs అనేది దేనికి ఉపయోగపడతాయి అంటే మెయిన్ గా సబ్జెక్ట్ ని గత కాలంలో, ఇప్పుడు, భవిష్యత్తులో అనేక రకాల కాలానుగుణంగా ఆ పని అనేది ఎన్ని రకాలుగా చేయవచ్చు తెలియజేసేదే ఈ హెల్పింగ్ వర్బ్. మనం అంతకుముందు చెప్పుకున్నట్టే ఇప్పుడు చేస్తాను, తర్వాత చేస్తాను, ఇప్పుడు చేస్తూ ఉన్నాను, ఇప్పుడే చేశాను అంటే ఒక చేసిన అనే పనినే అనేక రకాలుగా చెప్పడానికే మనము ఈ helping verbs అనేది మనం ఉపయోగిస్తాం. నెక్స్ట్ ఇంకొకటి చూడండి, ఒక helping verb dare to. Dare to అంటేనే మనకు తెలుసు, డేర్ అంటేనే ధైర్యం. డేర్ టు అంటే ధైర్యంగా చేస్తాను, ఆ పని అనేది మనకు చెప్పిన పని ఏదైనా కావచ్చు, ఆ పని ధైర్యంగా చేస్తానని చెప్పే ఉద్దేశంలోనే డేర్ టు వాడతాం. I dare to eat, to వాడాలి ఆరోపణ చూడండి. I dare to eat అంటే నేను ధైర్యంగా తింటాను. She dare to go, ఆమె ధైర్యంగా వెళ్తుంది. She dare to kill, ఆమె చంపడానికి ధైర్యంగా ఉంటుంది. He dare to go, అతను ధైర్యంగా వెళ్తాడు. He dare to eat, అతను ధైర్యంగా తింటాడు. He dare to ask, అతను ధైర్యంగా అడుగుతాడు. ఈ విధంగా డేర్ అంటే ధైర్యంగా, ఆ చేసే పని ధైర్యంగా చేయడం అని చెప్పడానికే ఈ డేర్ అనే హెల్పింగ్ వర్బ్ ను మనం వాడు. నెక్స్ట్ ఇంకొక హెల్పింగ్ వర్బ్ చూసినట్లయితే వాంట్ టు. వాంట్ అంటే ఇది కోరుకోవడం, అంటే ఆ పని నేను చేయాలనుకుంటున్నాను అని చెప్పే ఉద్దేశంలోనే వాంట్ టు అనే హెల్పింగ్ వర్బ్ వాడతాం. ఎగ్జాంపుల్ చూడండి, I want to eat, నేను తినాలనుకుంటున్నాను, నేను ఆ కోరిక కోరుకుంటున్నా అది తినాలని. I want to eat, నేను తినాలనుకుంటున్నా, ఆ తినడాన్నే కోరికగా చెప్తున్నా. వాంట్ టు అనే హెల్పింగ్ వర్బ్ వాడి I want to eat, నేను తినాలనుకుంటున్నాను. He want to eat, అతను తినాలనుకుంటున్నాడు. They want to go, వాళ్ళు వెళ్ళాలనుకుంటున్నారు. They want to fight, వాళ్ళు ఫైట్ చేయాలనుకుంటున్నారు. They want to quarrel, వాళ్ళు వాళ్ళు గొడవ పడాలనుకుంటున్నారు. ఇట్లా వాళ్ళ మనసులో వాళ్ళ కోరికను, విష్ని తెలియజేయడానికి ఈ వాంట్ టు అనే హెల్పింగ్ వర్బ్ని మనం చేసే పనికి అడిషనల్ గా జోడిస్తాం. నెక్స్ట్ ఇంకొక హెల్పింగ్ వర్బ్ చూసినట్లయితే వాంటెడ్. మనకు వాంటెడ్ టు, వాంట్ టు అంటే ఏం చెప్పినాం? ఇప్పుడు జరిగేది. అదే వాంటెడ్ అంటే గతంలో కోరుకున్నాడు, ఇప్పుడు నేను చేయాలనుకున్నాను అని. ఆ గతంలో ఆ పని చేయాలని అతను కోరుకుంటూ ఉన్నాడు, ఇప్పుడు కాదు అనే ఉద్దేశంలో వాంటెడ్ టు వాడతాం. దీనికి మనకి ఎగ్జాంపుల్ ఏం చెప్పచ్చు? I wanted to eat అంటే నేను తినాలని అనుకున్నాను గతంలో, ఇప్పుడు కాదు, గతంలో నేను అది తినాలనుకున్నాను. They wanted to fight with me, వాళ్ళు అప్పుడు నాతో ఫైట్ చేయాలనుకుంటున్నారు అని వాళ్ళు అనుకునే వాళ్ళు. ఈ విధంగా వాంటెడ్ టు అంటే గతంలో వాళ్ళు మనం కానీ ఎవరైనా కానీ సబ్జెక్ట్ని బట్టి గతంలో కోరుకుంటూ ఉండడం ఒక పని గురించి అని చెప్పే ఉద్దేశంలోనే వాంటెడ్ టు వాడతాం. They wanted to go, వాళ్ళు వెళ్ళాలనుకున్నారు అప్పుడు, వాళ్ళు వెళ్ళాలని అనుకున్నారు అప్పుడు, అది they wanted to go. We wanted to fight, మేము ఫైట్ చేయాలనుకుంటున్నాం అప్పుడు, ఇప్పుడు కాదు, అప్పుడు మేము ఫైట్ చేయాలనుకున్నాం. We wanted to ask, మేము అప్పుడు అడగాలనుకున్నాము. అంటే ఇట్లా వాంటెడ్ టు అంటేనే గతంలో మన యొక్క కోరికను చెప్పడం, ఆ పని మీద మనం ఆ పని మనం చేయాలనుకుంటున్నామని చెప్పడానికి వాంటెడ్ టు అని వాడతాం. ఓకే ఫ్రెండ్స్, ఇట్లా మనం ఈ helping verbs వాడి గతంలో కానీ ఇప్పుడు కానీ భవిష్యత్తులో కానీ ఈ పని అనేది ఎన్ని రకాలుగా చేస్తాం అనే తెలియజేసేదే ఈ హెల్పింగ్ వర్బ్. ఎప్పటికైనా ఈ helping verbs మీరు బాగా నేర్చుకోండి, బట్టి కొట్టే నేర్చుకోండి. Helping verbs వల్లనే ఆ పని అనేది అనేక రకాలుగా మనం మార్చి మార్చి చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.